ప్రజల సందర్శనార్థం తెరిచి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా రాష్ట్రపతి నిలయంలోని ఫ్లోరల్ క్లాక్, విజిటర్స్ ఫెసిలిటేషన్ సెంటర్ను వర్చువల్ విధానంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ కూడా కార్యక్రమానికి హాజరయ్యారు. 162 ఏళ్ల చరిత్ర కలిగిన రాష్ట్రపతి నిలయాన్ని ఏడాదంతా సందర్శించేందుకు గత మార్చి నుండి అవకాశం కల్పించారు. ఇందుకోసం రాష్ట్రపతి భవన్ అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. రాష్ట్రపతి నిలయానికి నేరుగా వెళ్లి కూడా టికెట్లు తీసుకోవచ్చు. కాగా గవర్నర్ తమిళిసై ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రపతి నిలయంలో విజిటర్స్ ఫెసిలిటేషన్ సెంటర్ను వర్చువల్గా ప్రారంభించినందుకు రాష్ట్రపతికి కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో భాగంగా చేనేత ప్రదర్శనను కూడా ప్రారంభించామని తెలిపారు. కాగా రానున్న రోజుల్లో రాష్ట్రపతి నిలయం సాంస్కృతిక కేంద్రంగా కూడా అభివృద్ధి చెందనుందని గవర్నర్ తెలిపారు.
I'm really happy to stand before you today and inaugurate the Handloom and Handicrafts Exhibition as a part of the inauguration ceremony of the new Visitor Facilitation Center at Rashtrapati Nilayam. I extend my heartfelt gratitude to Honorable President of India, Madam Srimati Draupadi Murmu ji, who graciously presided over the virtual inauguration of this magnificent facility. This occasion signifies a significant milestone in the journey of Rashtrapati Nilayam towards becoming a dynamic center for cultural enrichment.